పదవతరగతి నూతన వాచకంలోని పదకొండవ పాఠము యుద్ధ విజేత. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ పాఠాన్ని రచించినటువంటి రచయిత నేతల ప్రతాప్ కుమార్. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మ, తల్లి వెన్నెల కాంతి దారుని నిండించవమ్మ. పసిపాపలు నీ బిడ్డలు పాలకడలి తరంగాలు, పసి హృదయం శశివదనం విషతుల్యం చేయకమ్మ. మానవతా మందిరాన మంటలు రగిలించకమ్మ, పుడమ తల్లి పురిటి ఇల్లు బూడిదగా మార్చకమ్మ. ఆకాశ కుసుమముల మాల అనురాగ ప్రియాల అవనే గర్భం లోపల అగ్నిధార నింపకమ్మ. ఈ సుందర లోకంలో వసంతం కురిపించుము, ఈ చంద్రుని హాసంలో హేమంతం వలికించుము. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మ, తల్లి వెన్నెల కాంతి దారుని నింపించవమ్మ. ఇక్కడ ఈ కవితను శ్రీ రెంటాల గోపాలకృష్ణ గారు రచించారు. ఈ భూమి మీద శాంతి అనేది ఉన్నట్లయితే పసి పిల్లల నుంచి అందరూ కూడా చల్లగా ఉంటారని, ఈ సుందరలోకంలో వసంతం కురుస్తుందని ఈ యొక్క కవిత భావము. దీనికి సంబంధించి మూడు ప్రశ్నలు ఇచ్చారు చూడండి. మొదటి ప్రశ్న, పై కవితలోని కవి ఎవరిని ప్రార్థించాడు? ఇక్కడ కవి ఎవరిని ప్రార్థించాడు? శాంతిమాతను ప్రార్థించారు. అలాగే రెండవ ప్రశ్న, కవి పసిపాపల గురించి ఏం చెప్పాడు? కవి పసిపాపలు పాలకడలి తరంగాల వంటి వారు అని చెప్పాడు. అలాగే వాళ్ళ హృదయము శశివదనము వాటిని విషతుల్యం చేయవద్దని కూడా చెప్పారు. ఇక కవి ఈ లోకం ఎలా ఉండాలని కోరుతున్నాడు? ఎలా ఉండాలి? చల్లని శాంతితో అందరూ కూడా సామరస్యంగా ఉండాలి, వసంతం కురిసే విధంగా సంతోషంతో ఉండాలి అని చెప్పారు. ఇక ఉద్దేశం తీసుకున్నట్లయితే ప్రపంచానికి శాంతి అహింసలను ప్రబోధించిన దేశం మనది. యుద్ధం ఎక్కడ ఎప్పుడు జరిగినా మానవాళికి తీరని నష్టం వాటిల్లుతుంది. యుద్ధం వల్ల కలిగే అనర్థాలను, శాంతి ఆవశ్యకతను గురించి విద్యార్థులకు తెలియచేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. ఎక్కడ యుద్ధం జరిగినా అందరికీ నష్టమే కదా విద్యార్థులు, అందుకని యుద్ధం అనేది రాకుండా ఉంటే మంచిది అని ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. ఇక కవి పరిచయం తీసుకున్నట్లయితే నేతల ప్రతాప్ కుమార్, ఈయన ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై ఐదులో జన్మించారు. అలాగే జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో మరణించారు.
నేతల ప్రతాప్ కుమార్ నేటి తూర్పుగోదావరి జిల్లా, ఒకప్పుడు పశ్చిమ గోదావరి నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో జన్మించారు. శాంతకుమారి, సత్యం వీరి తల్లిదండ్రులు. పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల రాగము, పుట్టినరోజు ఒక్కటి, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతా వసంత గానము, పిల్లల కోసం అంబేద్కర్ కథ, నాగపూర్ యాత్ర తదితర గ్రంథాలు రాశారు. విమల శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్నారు. ఈ పాఠము సమతా వసంత గానము కవితా సంపుటి నుంచి గ్రహించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే వచన కవిత పద్యం గేయాల్లో ఉండే ఛందో నియమాలు అవసరం లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. ఇది విషయప్రధానంగా ఉంటుంది. నిత్య జీవితంలో ఉపయోగించే పదాలు ఎక్కువగా ఉంటాయి. చదివేవారికి ఎలాంటి క్లిష్టత లేకుండా సులువుగా అర్థమయ్యే లక్షణం దీనిలో ప్రధానంగా ఉంటుంది. అంత్యానుప్రాస వంటి అలంకారాల ప్రయోగంతో వచన కవిత సొబగులద్దుకుంటుంది. ఇక్కడ వచన కవితలోని ఏ విధమైనటువంటి ఛందో వ్యాకరణ నియమాలు ఉండవన్నమాట. ఇది లయాత్మకంగా సాగుతుంది. అలాగే చక్కటి అలంకారాలతో ఆకట్టుకుంటుంది. ఇక నేపథ్యం తీసుకున్నట్లయితే రోహిణీ నదీ జల వివాదంలో యుద్ధం చేయాలని శాక్యులు చేసిన తీర్మానాన్ని సిద్ధార్థుడు వ్యతిరేకించాడు. యుద్ధాల వల్ల నష్టమే గాని లాభం లేదన్నాడు. యుద్ధాన్ని నివారించడానికి ఇల్లు వదిలి వెళ్ళిపోవడమే నేపథ్యంగా రాసిన కవిత యుద్ధ విజేత. ఇక్కడ సిద్ధార్థుడితో యుద్ధానికి శాక్యులు సిద్ధపడి వచ్చారట. అయితే ఆ యుద్ధాన్ని ఆయన చేయడం ఇష్టపడక కనీసం తను ఇల్లు వదిలి వెళ్ళిపోతే యుద్ధం ఆగుతుంది కదా అని ఆయన నిర్ణయం తీసుకున్నారంట. ఆ నేపథ్యంతో ఈ కవిత రాశారు. ఇక్కడ పాఠంలోకి వెళ్ళిపోదాం చూడండి. యుద్ధంలో గెలవడం తథ్యం, ఎవరో ఒకరు యుద్ధంలో ఓడిపోవడము తథ్యం. ఎవరో ఇంకొకరు అసలు యుద్ధం అంటేనే ఒక గెలుపు, ఒక ఓటమి. ఒక్కొక్కసారి దద్దమ్మ కూడా యుద్ధంలో గెలవచ్చు. కానీ యుద్ధంలో గెలిచిన వాడి కంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. వేల వేల సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోతున్న అతనెప్పటికీ మా మానవాళి హృదయ విజేత. ఇక్కడ యుద్ధం అంటూ మొదలుపెట్టాక గెలుపు అనేది ఎవరి పక్షాన ఒకరి పక్షాన నిలుస్తుందని చెప్తున్నారు. అలాగే ఒకరు గెలిస్తే మరొకరు ఓడిపోవడం కూడా ఉంటుంది. యుద్ధం అంటేనే గెలుపు ఓటములు కలగాల్సి ఉంటాయి కదా. ఒక్కొక్కసారి ఎందుకు కొరగాని వాడు అంటే ఎందుకు చేతకాని వాడు కూడా యుద్ధంలో గెలుపు పొందుతాడు. అయినప్పటికీ యుద్ధంలో వి విజేత అయిన వాడికంటే యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేత అవుతాడు. అంటే అనేక సంవత్సరాలు గతించిపోయినప్పటికీ కూడా అలాంటి వాళ్ళు యుద్ధాన్ని వద్దు అనుకున్నప్పుడు ప్రజల హృదయ విజేతగా ఉండిపోతారు అని ఇక్కడ ఈ వాక్యాల యొక్క అర్థం అన్నమాట. అంగబలం అర్ధబలం ఉన్నవాడు అది లేనివాడిపై గెలవడం గెలుపు ఎలా అవుతుంది? యుద్ధ వ్యూహం తెలిసిన వాడు అది తెలియని వాడిపై గెలవడం విజయం ఎందుకు అవుతుంది? రెండు పశువులు కుమ్ముకున్నాక బలమైన పశువు కొమ్మలెగరేసినట్లు యుద్ధం పేరిట ఇద్దరు తన్నుకున్నాక కండబలం ఉన్నవాడు కాలరెగరేస్తున్నాడు. గెలిచినంత మాత్రాన పశువు పశువు కాకుండా పోతుందా? యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా ఉంటాడా? చూసారా ఎంత మంచి వాక్యాలు ఇవి. ఇక్కడ అంగబలము అర్ధబలము అంటే పటిష్టమైనటువంటి సైన్యము, అలాగే అర్ధబలము అంటే సంపద. ఈ సంపద తగినంత సంపద ఉన్నటువంటి వాడు ఎంత మాత్రమూ లేనటువంటి ఒక మామూలు వాడి మీదకి వెళ్ళి గెలవడం గెలుపు ఎలా అవుతుంది అసలు? అలాగే యుద్ధాన్ని మంచి తెలివితోనూ ప్రణాళికాబద్ధంగా చేయడం తెలిసిన వాడు అవేమీ తెలియని ఒక అమాయకుడమైనటువంటి వారి అమాయకుడైనటువంటి వారిపై గెలవడం విజయం ఎలా అవుతుంది? ఇక్కడ రెండు జంతువులు పోట్లాడుకునేటప్పుడు గెలిచిన జంతువు ఏమవుతుంది? వీరత్వంతో రంకెలేస్తుంది. అదే ఓడిపోయిన జంతువు కింద పడిపోయి అలా బాధపడుతూ ఉంటుంది. అలాగే యుద్ధం అనే ముసుగులో ఇరుపక్షాలు రణరంగంలో దూకినప్పుడు బలమైన ప్రత్యర్థి విజయ గర్వాన్ని చూపుతాడు. అంటే గెలిచిన వాడు విజయ గర్వాన్ని చూపిస్తాడు. మరి విజయం పొందినంత మాత్రాన జంతువు జంతువే కదా. అక్కడ ఓడిపోయినటువంటి ఆ జంతువు పాపం అలా పడిపోయి ఉంటుంది. గెలిచిన జంతువు వీరత్వం చూపించినా తన మీద జాలి అనేది పుట్టదు. అలాగే యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా పోతాడా? యుద్ధం చేయడమే ఒక ఉన్మాదం, అంటే చెయ్యాలనే పిచ్చున్నటువంటి వాడిని పిచ్చివాడిగానే చూస్తారు కదా ప్రజలు అని చెప్తున్నారు. మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత సాటి మనిషికి శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది. పచ్చని నేలకు నెత్తుడి తిలకం దిద్దవలసి వచ్చింది. ఇక్కడ చూడండి, మనిషికి మనిషికి మధ్యన యుద్ధం అంటూ మొదలైన తర్వాత మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తి శత్రువుగా మారిపోతారు. అంటే అతనికి శత్రువు అని ముద్ర వేయవలసి వస్తుంది. అందువల్ల ఏమవుతుంది, పచ్చగా ఉండేటువంటి నేలంతా కూడా నెత్తుడి తిలకం దిద్దుకుంటుంది, అంటే రక్త పంకిలం అయిపోతుంది. యుద్ధంలో చనిపోయి ఆ రక్తం కారిపోయి అసహ్యంగా మారిపోతుంది అని చెప్తున్నారు. రాజ్యం కోసమో, రమణి కోసమో, పదవి కోసమో, పౌరుషం కోసమో యుద్ధం అనే ఉన్మాదాన్ని నెత్తికెక్కించుకొని మానవాళికి మరణ మృదంగం వినిపించవలసి వచ్చింది. రాజ్యం కోసమో, రమణి కోసమో, రాజ్యం పైన కాంక్షతోనూ, అలాగే రాణివాసం పట్ల వ్యామోహంతోనూ, అంటే అక్కడ ఉన్నటువంటి రాణి పైన వ్యామోహంతోనూ, అలాగే పదవి కోసమో పౌరుషం కోసమో, ఏదైనా పదవులు అనుభవించాలనో లేదా తన పౌరుషాన్ని ప్రజలకు చూపించాలనో యుద్ధం అనే పిచ్చిని బుర్రలోకి ఎక్కించేసుకొని మానవ జాతి నాశనానికి కారణం అవ్వాల్సి వస్తుంది. వారంతా యుద్ధం కారణంగా మరణాన్ని త్వరగా చవి చూడవలసి వస్తుంది. యుద్ధం వల్ల ఏమవుతుంది? చనిపోతారు. ఈ చనిపోవడం వల్ల కొట్టుకు చచ్చిపోవడమే తప్ప ఏం లాభం ఉంది అని ఇక్కడ రచయిత చెప్తున్నారు. రాజ్యమని, శత్రుదేశమని, రాజ్య విస్తరణ అని, జాతి అహంకారమని, బాణాలతో అప్పుడు, బాంబులతో ఇప్పుడు చంపుకోవడమే యుద్ధం. మనుషులు నివసించే నేలను మాంసపు ముద్దగా మార్చేయటమే యుద్ధం. అన్యం పుణ్యం ఎరుగని అమాయక పసిపిల్లల మోములపై విరిసే చిరు దరహాసాలను చెరిపేయడమే యుద్ధం. చూసారా, శత్రురాజ్యమని శత్రుదేశమని మనం రాజ్య విస్తరణను చేసుకోవడమే లక్ష్యంగా భావించి జాత్యహంకారంతో గతంలో యుద్ధం బాణాలతో చేస్తే ఇప్పుడు బాంబులతో చేస్తున్నారు. ఏది ఎలా చేసినా జనాలు చనిపోతున్నారు కదా. యుద్ధం అంటే ఒకరినొకరు చంపుకోవడంగా మారింది. మానవ జాతికి నివాసయోగ్యమైనటువంటి ఈ భూమి అంతా కూడా యుద్ధం వల్ల ఏమవుతుంది, మాంసపు ముద్దలుగా మార్చి మార్చేయడం జరుగుతుంది. అలాగే అభం శుభం తెలియని అమాయక పిల్లల యొక్క ముఖాలపైన చిరునవ్వుని చిదిమేసింది. యుద్ధం అంటే భయంతో వాళ్ళు భయాందోళనతో బ్రతకాల్సిన పరిస్థితిని తీసుకొస్తుంది. పూసే పూలను తుంచేయటం, ఎగిరే పక్షుల రెక్కలను విరిచేయటం, ఆడే నెమళ్లకు అంగవైకల్యం ప్రసాదించటం, గంతులేసే జింక పిల్లకు కాళ్ళు నరికేయడం, సకల చరాచర ప్రకృతిని ధ్వంసం చేసి పారేయడమే యుద్ధం. ఇలాంటి యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, పశుత్వం. పౌరుషం కాదు, వట్టి చవటతనం. అందుకే యుద్ధంలో గెలిచి పశ్చాత్తాపం ప్రకటించాడు అశోకుడు. భార్యా బిడ్డలతో పాటు సకల రాజ్యభోగాలను త్యజించి అసలు యుద్ధాన్నే గెలిచాడు బుద్ధుడు. ఇక్కడ పూచే పూలను అంటే విచ్చుకున్న పూలను కోసి పారేస్తున్నాం. అలాగే ఎగురుతున్నటువంటి పక్షులను పట్టుకొని రెక్కలు విరిచేస్తున్నారు. మబ్బులను చూసి సంబరపడి పురివిప్పినటువంటి నాట్యం చేస్తున్నటువంటి నెమళ్ళ యొక్క కాళ్ళను విరగ్గొట్టేసి తొలగిస్తున్నారు. చక్కగా ఆడుకుంటున్నటువంటి జింక పిల్లల కాళ్ళు నరికేస్తున్నారు. ఇలా సమస్త జీవులకు నివాసయోగ్యమైన నివాసయోగ్యంగా ఉన్నటువంటి అందమైన ప్రకృతిని పాడు చేయడమే యుద్ధంగా భావించవలసిన పరిస్థితి దాపురించింది. అంటే ఇక్కడ చూడండి, ప్రకృతిలో జీవులతో పాటు అదే నేలపై ఉన్నటువంటి పసిపిల్లల యొక్క భావాలను, ఆశలను, కోరికలను కూడా మనం యుద్ధాల వల్ల చంపేస్తున్నామని చెప్తున్నారు. మానవ జాతిని, ప్రకృతిని, సమస్త విశ్వాన్ని వినాశనం చేసే యుద్ధం అనే ఆటలో గెలవడం వీరత్వం అవుతుందా చెప్పండి? అది వీరత్వం కాదు కదా, అది పశు స్వభావం. పశు స్వభావం అంటే పశువులకి ఏమీ తెలియదు, ఒకదాన్ని ఒకటి కుమ్ముకొని చచ్చిపోతుంటాయి. ఇక్కడ మనుషులకి అన్నీ తెలుసు కదా, మరి ఎందుకు యుద్ధం చేయడం? యుద్ధం చేయడం పౌరుషం అనిపించుకోదు, అది పనికిమాలిన స్వభావం అవుతుంది. అందుకే అశోకుడు కొన్ని వేల మంది చావుకు కారణమై యుద్ధంలో గెలిచినప్పటికీ ఇంతమంది నా వల్ల చనిపోయారు కదా అని ఒక పశ్చాత్తాప హృదయంతో ఇక యుద్ధాలు చేయకూడదని యుద్ధం చేయడం మానేశాడు ఆయన. అలాగే యుద్ధాన్ని తిరస్కరించి సిద్ధార్థుడు ఏం చేశాడు? తన భార్యా బిడ్డలను, రాజ్యాన్ని త్యాగం చేసి ప్రజల హృదయాలు గెలిచి నిజమైనటువంటి యుద్ధ విజేతగా నిలిచాడు. అసలు అసలైనటువంటి విజయం ఇది అని చూపించాడు. ఆయనకు తన భార్యా బిడ్డలను వదిలి ఆ రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటించినటువంటి రాజుకి రాజ్యము నాకు అవసరం లేదు, యుద్ధం వచ్చి అందరూ చనిపోవడం ఇష్టం లేదు, కావాలంటే మీరే తీసుకోండి అని అన్ని త్యజించి ఆయన మంచితనాన్ని ప్రజలకు చేరువ చేస్తూ మంచి వాక్యాలను చెప్తూ చక్కగా ప్రజల్లో శాంతి కాముకతను పెంచి ప్రజల యొక్క మనసులను గెలుచుకొని నిజమైనటువంటి యుద్ధ విజేతగా నిలిచాడు సిద్ధార్థుడు. కాబట్టి ఇక్కడ ఈ పాఠంలో యుద్ధం అనేది మనకు కానీ అలాగే మన పిల్లలకు కానీ సమస్త ప్రపంచానికి మంచిది కాదని రచయిత మనకి చెప్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.